హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అయితే ఈరోజు వచ్చేసి ఏంటి అని అంటే మా అబ్బాయిని అయితే హాస్టల్కి అయితే పంపిస్తున్నాం, మా లక్కీని అయితే. ఇప్పుడైతే తను వచ్చేసి ఎయిత్ క్లాస్ అండి. ఇక తను వెళ్తున్నాడు కదా అని ఈరోజు అయితే చికెన్ ఇంకా తనకి ఇష్టమైన పూరీలు అయితే చేసిన. కానీ ఆయన హాస్టల్కి వెళ్తున్నాడు అంటే అస్సలు నచ్చట్లేదండి. చాలా అంటే చాలా బాధగా ఉంది. అసలు ఇక తన ముందు ఏడిస్తే తనేడ బాధపడి పోను అని అంటాడేమో అని ఇంకా ఏడుపు వస్తున్నా కూడా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. వాడిని చూస్తేనైతే వాని మొహం చూడకుండా ఇలా పక్కకు తిప్పుకొని అయితే ఉంటున్నానండి. ఇక వాడి ముందు ఏడిస్తే ఇక వాడు కూడా ఎంత ఏడుస్తాడో, మళ్ళీ పోనని మారం చేస్తాడని బాధతోటి ఏదో కళ్ళ నిండా నీళ్ళైతే ఉంచుకొని ఇక వాడిని అయితే సాగదోలడానికైతే ఇవన్నీ సర్దేస్తున్నా. ఇక హాస్టల్కి అవసరం పడేటి అన్నీ అయితే మా ఆయన అయితే తీసుకొచ్చిండు. ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టయితే నేనైతే పెట్టి ఆయనకైతే చూపిస్తున్నా. ఇలా ఉంటాయి, అవసరం ఉన్నప్పుడు తీసుకో, అవసరం ఉన్నాయి తీసుకొని మళ్ళీ ఇందులో పెట్టేసుకో. ఒక రెండు ఖాళీ కవర్లు కూడా పెట్టిండండి. ఎందుకంటే ఇక తనకి ఎప్పుడైనా వచ్చి పోయినప్పుడు అయితే అందులో ఏమన్నా తీసుకురావడానికి అయితే వీలుగా ఉంటుంది కదా, అవైతే పెట్టేసిన. ఇక మా ఆయన అయితే కావాల్సిన మెడిసిన్ కూడా ఈ ప్యాకెట్లు ప్యాక్ చేసి అయితే ఇచ్చేసిండు. వాటి మీదనైతే పేర్లు అయితే రాసినామండి, ఎప్పుడు ఏది వేసుకోవాలి, ఏది వస్తే దేనికని. ఇక ఆయన అయితే ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుందండి. ఇక కాకపోతే హాస్టల్కి అయితే పంపించాలని అస్సలు లేదు. ఇక పంపించకనైతే అస్సలు తప్పదు కదండి. ఇప్పుడు కాకుండా ఇంకొక టూ ఇయర్స్కైనా హాస్టల్కి అయితే పంపించడం అస్సలు తప్పదు. ఇక ఇక్కడ స్టడీ విషయానికి వస్తేనైతే మామూలుగానే ఉంటుంది. ఇక ఆయననైతే బాగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలని మేమైతే ప్రయోజకుడు కావాలనే ఉద్దేశంతోనే హాస్టల్కి అయితే పంపిస్తున్నాము. ఇక హాస్టల్కి సంబంధించి ఒక ప్లేటు, గ్లాసు, ఒక బౌల్ కూడా పెట్టేసిన, ఒక చిన్న స్పూన్ పెట్టిన, ఎందుకైనా మంచిది ఉండని, ఎప్పుడైనా అవసరం పడుతుంది తన కోసం అని. ఇక హాస్టల్ కోసం అయితే చూసిరా, మా వైషుగాడైతే మమ్మీ వాటర్ బాటిల్ మర్చిపోయినావు లక్కీ కోసం అని బాటిల్ అయితే తీసుకొచ్చి ఇచ్చింది. ఇక వాటర్ బాటిల్, కా ఆయన స్కూల్ బ్యాగు అవి ఆయనకు సంబంధించినవి అన్నీ పెట్టినామండి. ఒక నాలుగైదు జతలు బట్టలు కూడా సర్దిన, మరి సరిపోతాయో సరిపోవో అని ఇక సర్దేసి పెట్టిన. కానీ నాకైతే చాలా బాధగా ఉందండి. మా ఆయన అయితే పైకి చెప్తలేడు కానీ ఇక ఆయన అయితే లోపల బాధ ఆయనే పడుతుండు. ఇక హాస్టల్కి అయితే వెళ్తున్నాడు కదా పాపం, ఈ ఒక్కరోజే కదా అని నేను తినిపిస్తుంటే మా వైషుగానికైతే కుళ్ళండి, నన్ను వదిలిపెట్టి అన్నయ్యకి తినిపిస్తాను, ఆయన ఏమన్నా చిన్న పిల్లగాడా నాకు తినిపించచ్చు కదా అని చూసిర్రా ఎంత గట్టిగా అరుస్తుంది. ఇక రోజు నువ్వే కదా ఉండేది, తనైతే హాస్టల్కి వెళ్తాడు, ఇక ఒక్కదానివే కదా, ఇవాళ ఒక్కరోజే కదా తినిపించేదని ఇక మా అమ్మ అయితే అంటుంది. ఇక హాస్టల్కి వెళ్ళగానే పిల్లలు అయితే మా చుట్టూ మొత్తం గుమ్మిగూడిరండి. వాళ్ళకైతే పాపం వాళ్ళ పేరెంట్స్ని చూసిన వీలు వచ్చిందేమో. ఇక ఫైనల్గానైతే ఫైనల్గానైతే హాస్టల్కి చేరుకున్నాం కదా. పిల్లలను చూస్తుంటే చాలా బాధ అనిపించిందండి. అసలు ఏంది పిల్లలను మన పిల్ల.